This is Sridhar Kadari, senior journalist, managing editor, Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ డివిజన్ పరిధిలోని రాళ్లవాగు తండాలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ సీతారాముల కళ్యాణం చాలా గొప్పగా జరిగింది. ఈ దేవాలయం గొప్పతనం ఏంటి, ఇక్కడ ఆంజనేయ స్వామిని అనుకుంటే ఎట్లాంటి భక్తులు కోరికలు తీరుస్తారో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ప్రసాదరావు అండి. సీతారామలక్ష్మణ సమేత అభయాంజనేయ స్వామి దేవస్థానం, రాళ్లవాగుతండ గ్రామం, నల్గొండ జిల్లా, మిర్యాలగూడ డివిజన్, దామరచర్ల మండలం. ఇక్కడ ఆకు పూజలు నిర్వహిస్తామండి, వాహన పూజలు ఉంటాయండి. ఇక్కడ మన మధ్యమడుగు తర్వాత ఇదే ఫేమస్ అండి. కొండగట్టు, మధ్యమడుగు అన్నిటి తర్వాత ఇది ఫేమస్ అండి. ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తులు కూడా ఎంతో నమ్మకంతో వస్తారండి. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు హైదరాబాద్ నుంచి అయితే చుట్టుపక్కల గ్రామాల నుంచి, ఆంధ్ర నుంచి కూడా వస్తారండి ఇక్కడికి. ఈ స్వామివారు ఎంతో మహిమ కలవాడు అండి. ఇక్కడ చాలా గొప్పగా ఇప్పుడు గత 3-5 సంవత్సరాల నుంచి కూడా ఎంతో గొప్పగా నిర్వహిస్తున్నామండి. ఈ రోజు ఈ సంవత్సరం ఇంకా గొప్పగా చేశామండి. సీతారాముల కళ్యాణం ఇంకా గొప్పగా నిర్వహించామండి. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహిస్తాము. ఈ గుడి అభివృద్ధి మా చైర్మన్ గారు ధీరావత్ శ్రీనివాస నాయక్ గారు అండి. వారు ఎక్కువ ఇక్కడ మొత్తం ఈ ఊళ్ళో మొత్తం వాళ్ళే వాళ్ళ కుటుంబీకులు ఉన్నారు. వాళ్ళంతా కూడా సహకరిస్తారు మాకు, అందరూ సహాయ సహకారాలు అందిస్తారని మాకు ఎలాంటి ఇబ్బంది లేదు వీళ్ళతోని. వీళ్ళకి అనుకూలంగా నేను ఉంటాను, నాకు అనుకూలంగా వీళ్ళు ఉంటారు, మా ఇద్దరికి అనుకూలంగా స్వామివారు ఉంటారండి. పిల్లలకి సంతానం అందకపోయినా కానీ, ఒక ఉద్యోగం ప్రాబ్లం ఉన్నా, ఇంకేమైనా మానసిక ఇబ్బందులు ఉన్నా కానీ, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఇక్కడికి ఒక 2 నెలలు 3 నెలలు తిరిగితే వాళ్ళ యొక్క సమస్యలన్నీ పరిష్కరించబడతాయండి. నేను గత 5 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాను. నాకు ఇక్కడ అనుకోకుండా అప్పుడు ప్రతిసారి మంగళవారం కూడా అండి, ప్రతి మంగళవారం కూడా ఒక కోతి వస్తుందండి. ఒక మగ కోతి వచ్చేసి ఇక్కడ నేను పెట్టిన ప్రసాదం స్వీకరించి వెళ్తుంది. మళ్ళీ మిగతా ఎప్పుడెప్పుడు కనిపించదు, ఒక మంగళవారం కనిపిస్తుంది. అట్లా నాకు స్వామివారి యొక్క నిదర్శనం కనిపించింది. నాకు అప్పటి నుంచి కూడా ఎంతో బాగుందండి ఇక్కడ చేసినప్పటి నుంచి. పూర్వకాలం నుంచి ఉందండి, నేను రాకముందు నుంచి ఉంది. దగ్గర దగ్గర 25 విగ్రహ అడుగులు ఉంటుందండి, 25 అడుగులు ఉంటుంది. నేను రాకముందు ఎప్పుడో ప్రతిష్ఠించారు. ఇంతకుముందు మా గురువు గారు ఇద్దరు ముగ్గురు చేశారండి, వాళ్ళ తర్వాత నేను చేస్తున్నాను. ఇప్పుడు మా గురువు గారు ఓవి శర్మ గారు చేసేదండి కొంతకాలం, ఆయన కాలం చేసిన తర్వాత నేను చేస్తున్నాను ఈ గుడి. సీతారామ కళ్యాణం చూసినా కానీ, తిలకించినా చూసిన తీర్థప్రసాదాలు స్వీకరించా కానీ ఆరోగ్య సమస్యలు తీరుతాయండి. కొంతమంది వాళ్ళ ఇంట్లో కొంతమంది పెళ్లి కావాల్సిన పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి కూడా ఈ అక్షింతలు తీసుకెళ్ళి వేస్తే త్వరగా పెళ్ళి అవుతుంది మా యొక్క నమ్మకం. ఇక్కడ వచ్చే భక్తుల యొక్క నమ్మకం. ఎంతో సంతోషంగా ఉందండి ఇక్కడ చేస్తున్నందుకు కూడా అంటున్నాను. నేను కూడా అంత నమ్మకంగా స్వామివారికి పూజలు నిర్వహిస్తూ ఉంటాను. వచ్చిన భక్తులు కూడా మేము కూడా కలివిడిగా ఉంటాం, వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు, మేము కూడా వాళ్ళకి అనుకూలంగా నడిపిస్తాం. స్వామివారికి ఆకు పూజ అంటే చాలా ఇష్టం అండి. అందుకే 108 ఆకులతో చేసి సింధూరం పూసేసి ఆకు పూజ చేస్తాం. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పూజ ఆకు పూజ. అందుకే వచ్చిన భక్తులందరూ కూడా చెప్తాం, స్వామివారికి ఆకు పూజ చేయించుకోండి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీరుతాయని చెప్తే నా యొక్క నేను చెప్పేదాన్ని బట్టి వాళ్ళు ఆకు పూజలు చేసుకుని వాళ్ళ సమస్యలు కూడా తీరుతుంది, బాగా సంతోషంగా ఉంటారు. ఇక్కడ మనకి నల్గొండ జిల్లా నుంచి వస్తారండి, ఇటు హైదరాబాద్ నుంచి వస్తారు, ఇటు ఆంధ్ర నుంచి వస్తారండి, ఖమ్మం జిల్లా నుంచి కూడా వస్తారండి, వరంగల్ వాళ్ళు కూడా వస్తారు, సూర్యాపేట ఈ ఏరియా వాళ్ళు ఎక్కువ వస్తారండి. దూరం వాళ్ళు అప్పుడప్పుడు అకేషన్స్కి వస్తారండి. ఈ కొండ మీద వెలిసిన సంగతి పూర్వకాలం నుంచి చిన్న విగ్రహం ఉందండి. విగ్రహం ఉంటే మన శ్రీనివాస నాయక్ గారు వాళ్ళ నాయనగారు హరినాయక్ గారు ఆయన చూసేసి ఈ గుడిని డెవలప్ చేశారండి. ఈ కళ్యాణం ఎంతో వైభవంగా జరిగిందండి. ఈ వైభవంగా దగ్గర దగ్గర 1500 మంది కూడా ఈ కళ్యాణంలో పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా భోజనాలు వసతులను ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ.